బాబా అసలు చేదా పండ చూద్దాం. ఏదో నడుస్తున్నట్టు శబ్దం వస్తుంది. ఓకేనండి, కుందేలు, అదిగో కుందేలు కనపడింది మీకు.
హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఐదు అవుతుందండి. మళ్ళీ ఈ రోజు పార్ట్ టూ అండి, క్యాంపింగ్ అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా క్యాంపింగ్ వెళ్తే అందరినీ నిన్నట్లాగా మా బామ్మర్దిని అలానే మరి బాబుని పిలిచాను, తుక్కోని అలానే హెచ్పి గ్యాస్ గారిని. వాళ్ళిద్దరేమో పని ఉంది బావా కొంచెం రాలేమో అని చెప్తా ఉన్నారు అనమాట. ఇంకా వేరే పని కూడా పిలిచాను, అయితే ఇంకా వాళ్ళందరూ పని మీద ఉన్నారు, ఈ రోజు కుదరదని చెబుతా చెబుతా ఉన్నారు. అయినప్పటికీ నేనైతే ఇంకా రాజ్ కుమార్ ఏమనుకుంటుందంటే బావా ఇంకా మీ అందరూ పెట్టేసి అని చెబుతా ఉంది. కానీ చివరికి నేనేం చేస్తానంటే Solo camping చేయబోతానంట ఒక్కనే. ఆ ఒక్కనే రాజ్ కుమార్కి చెబితే అసలు పంపిదు బావా, ఒక్కడే అసలు వెళ్ళొద్దు అని చెప్పింది మాట. అందుకని చెప్పేసి రాజ్ కుమార్ నలుగురు వస్తున్నారులే అని చెప్పేసి అన్ని సర్దించుకున్నాను. ఆడిపోయిన తర్వాత నేను ఒక్కనే Solo camping చేయబోతున్నాను. ఎక్కడంటే పరంటాక్ అండి. అక్కడ చేపలు పట్టుకొని ఎలా ఎలా ఉండిపోతుంది చూద్దాం మరి, సరేనా? ఇంకా వాడి దగ్గర గ్యాస్ పొయ్యి ఉందన్నమాట, అందుకని తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. ఎదురు రమ్మన్నాను, గ్యాస్ పోయాను, అలానే చేపలు గాలాలు తీసుకురమ్మన్నాను, తెచ్చుకొని పోదాం పరంటాక్కి. ఓకేనండి, మనోడైతే హెచ్పీ గ్యాస్ కూడా అయితే వచ్చేసాడు ఈరోజు. ఇంకా హెచ్పీ గ్యాస్ అలానే మన తుక్కోడైతే ఇద్దరు రావట్లేదు. ఇంక నేను ఒక్కనే ఈరోజు Solo camping చేయబోతున్నాను అనమాట, అది కూడా పరంటాకులో. ఏంది అయ్యో చేపలు గాలాలు కూడా తీసుకొచ్చావా?
అవి లేవు బావ.
అదేందిరా?
అవి మావాడు అత్తపోయిండు అంట తిని సపరేట్.
సరేలే, ఈరోజు నేను ఒక్కనేగా, చూద్దాం క్యాంపింగ్ ఎలా ఉండిద్దో. నువ్వు రాను ఇక రేపు వస్తాం మరి.
ఫీవర్ వచ్చింది కొద్దిగా లైట్గా.
జ్వరం వచ్చిందా? సరే చూపించుకోవాలి మరి, జాగ్రత్తగా ఉండు, ఓకేనా? సరే నేను తీసుకొని వెళ్తున్నా ఇంకా.
సరే బావ, జాగ్రత్త.
సరేలే, మా తుక్కొని కూడా రమ్మన్నాను.
అది అది రెండు వందల యాభై రూపాయలు అండి పిన్ను పిన్ను పోయి తీసపోయా.
అదే సరే రేపు వారం మారుద్దాంలే, ఈ రెండు రోజులు ఎలాగ సర్దుకొని అన్నీ ఒకసారి ఖర్చు పెట్టుకోవడం ఎందుకులే, ఓకేనా? సరే మరి.
మొన్న మొన్న కూడా యూట్యూబ్లో నేను కూడా
బాగున్నా. కనపడ్డావుగా, అదే వినకొండలో పెట్రోల్ బంక్ ఆడే కదా
ఇది మనం ఆడ చెరువు చెరువులో చెరువులో చేపలు పట్టిన
చేప కొట్టేటప్పుడు.
సబ్ సబ్స్క్రైబ్ కూడా చేశాను.
Thank you. Okay, ఆడికి బయలుదేరుతున్నావు?
ఇక్కడే చనిపోతే మా తాత
సరే జాగ్రత్త. ఓకే,
నా నా ఫస్ట్ కానీ నువ్వు గుర్తు నాకు తెలుసా నాకు, కాకపోతే మనం మొదలు.
అదే అదేలే, దానివల్ల పరిచయం అయ్యాంగా. ఓకే ఓకే ఓకే
ఓకే అన్న, సరే అన్న.
సరేనండి, త్వర త్వరగా బయలుదేరదాం, మనకే పొద్దుకుతా ఉంది.
బాయ్ అండి.
సరే నువ్వు జాగ్రత్త పోయి చూపించుకో.
సరే.
ఓకేనా?
ఏంది ఏం చెప్పు?
అయిపోయా? ఏలే జాగ్రత్త బా, జాగ్రత్త.
సరే కదా. ఓకేనండి, ఇంటికి వచ్చేసాను. ఇక్కడే ఐదు అయిపోయింది, ఇంకా త్వర త్వరగా బయలుదేరదాము. సర్రాజీ, ఇంకా వాళ్ళు కూడా వస్తున్నారులే, ఇంకా నేనైతే బయలుదేరుతున్నాను. నువ్వు ఇంటికి జాగ్రత్త మరి, నేను ఒక్కనే కాదులే.
ఒక్కడు అయితే వెళ్ళొద్దు, ఎవరినన్నా తోడుకైతే తీసుకుని వెళ్ళు.
సరే జాగ్రత్త. బ్యాగ్ ఇదా, బ్యాగ్ తీసురా. మా నాన్న ఫోన్ చేస్తున్నాడు, మాట్లాడాలి. అన్నీ రెడీ చేసుకున్నాను అండి, ఇంకా బయలుదేరదాం మరి. ఇంకా బండి కట్టేసుకొని. సరే మరి. ఓకేనండి, అన్నీ సర్దేసుకున్నాను. ఓకే
జాగ్రత్త.
ఓకేనండి, ఊరు నుండి అయితే బయటకు వచ్చేసాము. మబ్బు కూడా, సూర్యుడు కూడా వెళ్ళిపోతా ఉన్నాడు. ఎప్పుడు చూసినా పొద్దుకూకేట అయ్యానే బయలుదేరాల్సి వస్తుంది. అసలు పెందడ బయలుదేరదామంటే ఏదో ఒకటి ఆటంకం వస్తానన్నమాట. వాళ్ళు వస్తారేమో వస్తారేమోలే అందరం వెళ్ళొచ్చు అన్నాడు అనుకుంటే చివరికి ఎవరు రా ఎవరు రాలేదు. సర్లే, అయినప్పటికీ ఇంకా బయలుదేరదాం. అందరు ఇలాగే వెళ్తున్నారు అన్నమాట బరిగొడ్లు. రోడ్డు మరి దారుణంగా ఉండిద్ది ఇది, అన్ని గుంతలు మెట్లు ఉంటాం అనమాట. ఇవి సుబాబులు, ఈ కనబడే అంతా అడవి. దీని వెనకమాల మనం మొక్కజొన్న వేసాము, ఈ ఈ తోట వెనక. అదేనండి, సూర్యుడు అయితే మెల్లగా వెళ్ళిపోతున్నాడు ఇంటికి. మనం కూడా చేరుకోవాలి పరంటాక్ కాడికి. వాగేమిటి మాత్రం ఆ సరస్సుకి, ఆ శబ్దాలకి, అలానే నైట్ పూట ఏడే పొద్దుకూకిపోయింది. త్వరగా బయలుదేరదాం, ఇంకొక రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. ఓకేనండి, ఇంకా మనం ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడే మనం క్యాంపింగ్ అయిపోతుంది. పరంటాక్ అని చెప్పే కదా, ఇదే మాట. మాకు ఈ పరంటాక్ దాటి మేము వినకుండా వెళ్ళాలి. ఎప్పుడు వెళ్ళాలన్నా కూడా వరద ఎక్కువైనప్పుడు, వర్షాకాలం అప్పుడైతే చాలా ఇబ్బంది అయిద్ది, బండ్లు కూడా కొట్టకపోతాయి, అలా అంత అంత వరద వచ్చిద్ది. ఇప్పుడు కొంచెం తగ్గిందిలేండి. మనం అటు పక్క వేసుకుందాం క్యాంపింగ్, సరేనా? త్వరగా బయలుదేరదాం. చూడండి ఎంత డౌన్ ఉందో. ఇంక ఇప్పుడు నీళ్ళలో వెళ్ళాలి బండి. ఇప్పుడు అన్న వెళ్తారు చూడండి వాగులోకి. మనమైతే వాగు దాటి వచ్చేసామండి. ఇంకా ట్రైపోడ్ తగిలించుకొని రావాలని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి నేను వచ్చేసాను. ఆ అన్న వెళ్తున్నాడు చూడండి, అలా దాటి వెళ్ళాలి. అలా దాటి వచ్చానమాట నేను. ఓకేనా? సరే, మనమే త్వరగా క్యాంప్ ఫైర్ వేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ పొలాలు కదా, పొలాలు ఏమిటి ఎక్కువ నక్కలు అవి తిరుగుతూ ఉంటాయి. ఈ చుట్టూరా ఇదంతా మాగాడి ప్లేస్, ఎక్కువ దోమలు ఉంటాయి. మరి ఎలా ఉండిద్దో ఏమో తెలియదు. సరేనా?
ఆడేసుకోవాలో అర్థం కాలేదు. వాగేమిటి వేసుకుందాం, ఎందుకంటే నేను వాటర్ కూడా తక్కువ తెచ్చుకున్నాను. బండి పార్క్ చేసుకుని మాట్లాడుకుందాం. మనం Camping చేసే ప్లేస్ ఇదే మాట. ఇంకా వాగేమిటిగా మనం క్యాంప్ వేసుకొని త్వరగా సెట్ చేసేసుకొని ఇంకా దగ్గరలో పెట్టుకుందాం, సరేనా? దారిని పోయేవాళ్ళు అయ్యా ఇక్కడ క్యాంప్ వేసుకుంటా ఉంటున్నావు, ఈ వాగులోకి నక్కలు వస్తూ ఉంటే జాగ్రత్తగా ఉండని చెప్పారన్నమాట. సరే చూద్దాం మరి, ఓకేనా? త్వరగా అయితే మనం క్యాంప్ అయితే పెట్టేసుకుందాం. లొకేషన్ చూడడానికి బాగుంది కదా. సరే ట్రైపాడ్ తగిలిస్తా. ఓకేనండి, ఇంకా కెమెరా సెట్ చేసేసాను. ఈ పరంటాకు ఎదురుగా అయితే టెంట్ అయితే వేసేద్దాం. ఇది ఎప్పుడే డిస్ప్లే అయిపోయింది, లో కాస్ట్ కదా, అందుకని చెప్పేసి నేను మనం ఇప్పుడే ఇప్పుడే కదా స్టార్ట్ చేస్తుంది, ఎక్కువ డబ్బులు పెట్టి వేస్ట్ చేసుకోవడం దేనికని చెప్పేసి లో తక్కువలో అతి తక్కువలో తీసుకున్నాను అన్నమాట. ఇది త్వరగా అయితే ఇంకా చాలా షేర్ చేసుకున్నమాట. మనం ఉండేది అక్కడే. ఇక్కడ వచ్చేసి నాటేయకుండా ఓన్లీ ఎత్నాలు జల్లి అది పెట్టారన్నమాట. ఇది ఒక షార్ట్ కట్ వ్యవసాయం అన్నమాట. అక్కడైతే మనకు వేసుకోవచ్చు, నక్కలాంటి అలా ఏమీ రాకుండా కొంచెం మెరక ప్లేస్ వేసుకుందాం, బాగుంటుంది. దుమ్ము అలాంటిది రాత్రి కొనుక్కున్నాం కదా. ఓకేనండి, మనకి రెడీ అయిపోయింది. అక్కడ చేర్చుకుందాం పక్క దానిలోకి. ఓకేనండి, ఇంకా పగులున్నంతసేపు ఎవరెవరు తిరుగుతూనే ఉంటారు. ఎప్పుడైతే ఏడో ఎనిమిది అయిద్దో అప్పుడు నిశ్శబ్దంగా అయిద్ది మాట, కారు చీకట్లలాగా. మనమైతే ఇగో ఇక్కడైతే విత్తనం నాటారన్నమాట, ఎదబెట్టి దాని అంచుగా మనం ఇటు వేసుకున్నామన్నమాట. అంటే ఇక్కడ విత్తనాలు అంటే అలాంటివి ఏం రాలేదు, ఓన్లీ. ఓకేనా, ఇంక పెట్టేసుకున్నాం, మనకు సరిపోద్ది. అక్కడ సామాను బండి ఏమైనా ఉండే తెచ్చేసుకుందాం. వీడికి త్వరగా పొద్దుకుతుంది, ముందు లైట్ సెట్ చేసుకోవాలి. లైట్ సెట్ చేసి లైట్ సెట్ చేసుకొని తర్వాత నీళ్ళు తెచ్చేసుకుందాం. వీడికి బాగ్లో నీళ్ళు తెచ్చుకొని మనం త్వరగా కూరగాయలు అవి కడుక్కోవడానికి అవన్నీ తెచ్చుకుందాము. నేను తెచ్చుకుంది రెండు బాటిలేనండి, రెండు లీటర్లు. అవి సాల్తీయో సాలవో అర్థం కాదు, వేడి చేసుకొని ఇయ్యాలి తాగాల్సి వచ్చిద్దేమో చెప్పలేము. సాలపోతే మాత్రం ఏం చేస్తాం. సరేనండి, త్వరగా సెట్ చేసుకుందాం వీడికి. ఓకేనండి, బండి అయితే అక్కడ పార్కింగ్లో పెట్టేశాను, అంటే పక్కన రోడ్ ఏమిటి పెట్టేసాను అనమాట.
పాపం కొత్త వాళ్ళు ఎవరు వస్తున్నారు, లోతు ఎంత ఉందో అని చెప్పేసి చూసుకుంటూ వస్తున్నారు. మనకైతే నీళ్ళు వస్తూ ఉండే, అంటే పైనుంచి వస్తూ ఉంటే ఇటు నుంచి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక పొద్దుగుతూ ఉంది, త్వరగా క్యాంపింగ్ చేసేసుకుందాము. అందరూ కొత్తగా విచిత్రంగా చూస్తున్నారు అన్నమాట. ఈడోడు ఇక్కడ గుడిసేసుకుని ఉన్నాడు, ఏం చేత బళ్ళు చేస్తుండా లేకపోతే ఏం చేస్తుండ అనుకుంటారు తెలియని వాళ్ళు అయితే. సరే మన త్వరగా అయితే డేష్ నీళ్ళు తెచ్చుకుందాం, పొద్దుపోతుంది. వాగైతే పారుతూ ఉంది. మన నైటు కర్రలు తీసుకొని, అంటే ఒక కర్ర తీసుకొని బాగా సువ్వలా చేసి సన్నగా లైట్ వేసుకొని చేపలకు వద్దాం. ఖచ్చితంగా ఒక చేపను పట్టాలి ఈరోజు. బండి అక్కడ పెట్టేసా. ఇంకొక అరగంటలో ఎవరు రారండి, ఇంకా నిర్మానుష్యంగా ఉండిద్ది. ఇంకో సామాన్ ఉండే ఇంకా అక్కడ చేర్చేసుకుందాము. బైబిల్ కూడా తెచ్చుకున్నాం, ముఖ్యంగా బైబిల్ ఉండాలి మనకి. దేవుడు తోడుగా ఉంటే మనకి ఏ భయం ఉండదు, అదొక నమ్మకం. సరేనండి, నేనే తెచ్చేసుకున్నాను. లైట్ ఫెయిల్ అవుతుందిగా, ఇది వేసేసుకుందాం టార్చ్ లైట్. ఇంకా రెండు నీళ్ళు తెచ్చుకున్నాను. ఈ కూరగాయలు కడుక్కోవడానికి, అలానే ఏమైనా చిన్న చిన్న అంట్లు ఉంటాయి కదా, అవి తోముకోవడానికి పనికొస్తాయి, దీనికన్నా యూస్ఫుల్ అవుద్ది అన్నమాట. మన మంచులు వచ్చేసి ఇగోండి, మీకు ఇందా చెప్పే కదా రెండు బాటిలే తెచ్చుకున్నాను చెప్పేసి. రెండు బాటిలే, రెండు బాటిల్ కూడా లేవు, బాటిల్న్నరే ఈరోజు వాటర్. మొన్నైతే బబుల్ can తెచ్చుకున్నాం, కానీ అందరం వస్తామని చెప్పేసి బబుల్ can తెచ్చుకున్నాం అనుకున్నాను, నేను ఒక్కనే కదా, బరువు సీటు కిందకని చెప్పేసి తెచ్చుకోలేదన్నమాట. ఇంకా ఈరోజు మనకి స్పెషల్ వచ్చేసి ఇప్పి నూడిల్స్ అండి. ఇంకా నేను ఒక్కనే కదా ఈరోజు, అది కాక అది ఆదివారం, ఉదయం నుంచి మటన్ చికెన్ అవి తింటానే ఉన్నాను, అందుకని చెప్పేసి ఇంకా నేను ఒక్కనే కదా ఇది సరిపోతుందని చెప్పేసి ఎగ్స్ అను కోడిగుడ్లు ఉన్నాయి దీంట్లో, కోడిగుడ్లు, ఇది ఇంకా కూరగాయలు టమాటాలు అన్నీ మొత్తం కడిగేసుకుందాం ముందు. ఏమేమి పెట్టిందో, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి.
త్వరగా అయితే కట్ చేసుకుందామండి. మన క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు ఇవన్నీ అవసరం లేదులే. అలానే కొంతమంది ఇవి కూడా వేసుకుంటారు, ఏంటి ఉల్లిపాయ స్ప్రింగ్స్, అవి మనకు అందుబాటులో లేవు కాబట్టి ఇవే స్ప్రింగ్స్ మనకి. ఓకేనా? త్వరగా అయితే కట్ చేసేసుకుందాం. ట్రైపోడ్ సెట్ చేస్తా. ఇంతగా ట్రైపోడ్ ఇంతగా వాగులోకి వచ్చి నీళ్ళు తీస్తున్నా కానీ రాజకుమార్ అప్పుడే ఫోన్ చేసేసరికి వీడియో కట్ అయిపోయింది. దోమలు మాత్రం ఇప్పుడే గుయ్యి గుయ్యి అంటా ఉన్నాయి. మా క్యాంపింగ్ అయితే దేవుడి దేవాల నక్కలు అలాంటివి ఏం రాకుండా ఉంటే బాగుండు. ఎందుకంటే అయిగోండి చుట్టూరా గినాలు ఉన్నాయి చూసారా, ఆ గినాల మీద ఎక్కువ నక్కలు వస్తూ ఉంటాయి అన్నమాట. వచ్చి వాడికి ఎలుకలు, చుంచెలుకలు అలాంటివి దొరుకుతూ ఉంటాయి. అలాగనే తర్వాత వచ్చేసి ఇటు పోయేవాళ్ళు, అరే జాగ్రత్త అబ్బాయి, నక్కలు చేపల కోసం కూడా వస్తూ ఉంటాయి నైట్ పూట, నువ్వు జాగ్రత్తగా ఉండు, వాగు దగ్గర వేసుకుంటున్నావు దూరంగా వేసుకోవచ్చు అని చెప్పేసి అంటా ఉన్నారు. సరే ఏముందని చెప్పేసి మామూలుగా నేను కొంచెం పైకి ఎడంగా వేసుకున్నాను. సరేనా, ముందు క్యాంప్ ఫైర్గా వేయాలి కాబట్టి మర్చిపోయే ముందు పొలాలు తెచ్చుకోవాలి. పొలాలు ఆడ ఉండే పొలాలు తెచ్చుకుందాం. ఇక్కడికి ఎవరు ఇక్కడ హెల్మెట్ అయినా గోను బట్ట ఇక్కడే పెట్టేసి వెళ్ళారండి, మనకు అవసరం పడిద్దని చెప్పేసి తీసుకెళ్తున్నాను. అలానే పొలాలు అయితే తాడి చెట్టు పుల్లలు తీసుకెళ్తున్నాను. చిన్న కప్పలు అరుస్తూ ఉండే బ్యాక్ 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 అని. ఓకేనండి, కెమెరా అయితే సెట్ చేసుకున్నాను. ఈ కెమెరా సెట్ చేసుకోవడానికి నాకు అరగంట పట్టిందన్నమాట. ఎందుకంటే ఏగలో ఎక్కువ దోమలు ఎక్కువ ఉన్నాయండి అసలు ఇక్కడ. అప్పుడే దోమలు కమ్మేస్తున్నాయి. ముందు దోమలు వేసుకుందాము, లేదా లోనికి వెళ్ళిపోయినా అనుకో మన నిద్రపోలేము. అప్పుడే చెమటలు పట్టేస్తున్నాయి ఏందో మరి, బాగా ఒక్కతీస్తుంది, వర్షం పడిద్దేమో చెప్పలేం. ఈ టమాటాలు పచ్చిమిర్చి కోసేసుకుంటే ఇంకా మనకు సరిపోద్దిలేండి. ఇంకా త్వరగా ఎగ్ విడిగా ఫ్రై చేసుకొని దాంట్లో కలిపేసుకుంటే బాగుంటుంది. డీజే మ్యూజిక్ పెట్టుకుంటా ఎవరో అన్న వస్తున్నాడు, ఆటో అనుకుంటా. పది గంటల దాకా ఎవరో ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు.
పురుగులు ఎక్కువ ఉన్నాయండి, నీళ్ళలో కూడా పడుతున్నాయి. వెనకలే ఫుల్ పురుగులు ఉన్నాయండి. ఈ పురుగులకు వంట ఎట చేయాలో ఏమో. సరే అండి, త్వర త్వరగా చేసేద్దాం, ఉండలేకపోతున్నాం ఎక్కువసేపు. త్వరగా చేసేసుకొని గుడిసెలోకి వెళ్ళిపోవాలా. చూడండి ఫేస్ ఎలాగ ఎలా అయిందో, మొత్తం దోమలు ఈగలు అయ్యే ఉండి, ఎక్కువ లైట్ పురుగులు. సరే త్వరగా వంట చేసేసుకొని గుడిసెలోకి వెళ్ళిపోదాం. వామ్మో ఉండలేము అసలు. ఎక్స్ నీళ్ళు ఉన్నాయండి ఎక్కువ, నీళ్ళు పోయినాయి అనుకున్నా. ఈరోజు వంట ఏందో మామూలు లేదుగా. కోసం ప్రత్యేకంగా ఉప్పు కారం నూనె పసుపు అంటే మసాలా దినుసులు అన్నీ రెడీగా చేస్తుంది. కొంచెం సాల్ట్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం మనం. ఇది చేసుకుందామండి పక్కనే. ఉడికించిన తర్వాత మనం కలిపి వేసుకోవచ్చు. నీళ్ళైతే మరిగేసినాయి, మనం వేసేసుకున్నాం త్వరగా, దోమలు ఎక్కువ అవుతున్నాయి. వేసుకుని కలిపేసుకుందాం.
సూపర్గా వచ్చిందండి. ఆ లోపల వాగులో ఏదో శబ్దం వస్తుంది, అంటే చేపల శబ్దమో లేకపోతే ఏ శబ్దం నాకు అర్థం కావట్లా. ఒకసారి వెళ్ళొద్దాం లైట్ వేసుకొని, ఓకేనా? న్యూస్ వస్తున్నా అలా వస్తూ ఉంటాయి కదా ఫ్రై చేసినప్పటికి. ఒకవేళ నక్కలు వచ్చి తినిపోతే అది కూడా కరెక్ట్ పాయింటే కదా. త్వరగా పెట్టేసుకుందామని, లేదా దోమలు దూరిపోతుంది. కత్తి మన ఇంటి ఉంచుకుందామండి, ఏమైనా వచ్చినా కూడా మనకి ఉపయోగపడుద్ది. పొడుచుకోవచ్చు నక్కని. ఇంకా బయలుదేరదామండి. చేపలు చూద్దాం కనపడితే లేదో. కత్తి కూడా ఉండాలి మనకి మన ఇంటి అండి. అడుగులు అడుగు వేసుకుంటూ పోవాలి. కంప ఫుల్ ముళ్ళుండే అదిరిపోయారా. లైట్ వేసుకుని వెళ్దాం. చేప కనపడితే చూద్దాం, సరేనా? చేప కనపడితే ఇగో చాకు కత్తి మన దగ్గర పొడిచేద్దాం. పెద్ద మనకి ఎంత దూరమైన పెద్ద మాట ఇది. అటు వెళ్దాం ముందుకి. బండి ఎవరిదో వస్తుంది.
బల్లె కొనుక్కో, బల్లె వాడు తయారు చేసుకో.
ఆ పని చేయాల. మా వాళ్ళు మంచి టయానికి వస్తున్నారు. ఏయో కప్పలో కానీ చేపలు ఎగురుతున్నాయిరా, శబ్దం వస్తుంది చేపలేనా?
చేపలు ఎగిరేది.
అందుకనే లైట్ తీసుకుని వచ్చే కత్తి తీసుకుని విసిరేద్దామని. ఓకేనండి, మా తమ్ముడు కూడా వచ్చారు. ముందు చేపల కంటే ముందు అడుగు మన ఆ చూసి వేసుకోవాలి, లేకపోతే పురుగులు ఏ తేళ్ళు బోలు ఉంటాయి. అదిగోండి చా చేప కనబడిందా?
అది దాని బడిసి ఉంటే భలే ఉండేదిరా.
అదిగోండి చొక్క కాడ
ఇది కత్తిది మంచిగా జుర్రి, అది మంచిగా జుర్రి, ఎంత వాటం ఉందో అది అది
భలే కనపడుతున్నాయి. అదిగా.
ఆ వాటర్లు కొట్టుకుని తినాలంటే కష్టం.
ఏ దిగిద్దిరా ఈ కత్తికి.
అరే కర్రతో బాధొచ్చులేరా.
ఆహా కరెక్ట్ సావు.
అరే సుబ్బు కొట్టండి రా, ఫ్రై చేసుకుంటుంది ఒక్కదాన్ని ప్లీజ్ రా. కొడతాను చూడండి, దెబ్బకు దొరకాల.
ఓకేనండి, ఇంతగా చేపలకి వెళ్ళాం కదా, ఒక చేప దొరికింది. అదిగోండి కొరమైన చేప, రకంగా ఉందిలే, సరిపోద్ది ఫ్రైకి.
ఆ గొప్ప నడిచింది. అల్లు దోస చెట్టు ఉంది, దోస తోట ఉంది చూడు. ఆ దోసకాయ తోటలో ఆడ నడిచింది.
ముందు.
ఓకేనండి, కుందేలు, అదిగో కుందేలు కనపడింది మీకు? అదిగో కుందేలు, కుందేలు, అదిగో కుందేలు, అదిగోండి అదిగోండి కనపడిందా? మా తమ్ముడు దాన్ని కొట్టడానికి వెళ్తున్నాడు. ఆగింది ఆగింది.
దోసకాయ చేలోకి వచ్చాం. ఇదిగోండి దోసకాయలు. ఇలా చేదుగుండే ఎట్టండి, బాగుండే. రికార్డ్ చేసాం. ఇదిగోండి మూడు దోసకాయలు తీసుకున్నా. ఇదిగో దోసకాయ జేబులో పెట్టుకున్నా. దోసకాయలు తిన్నాను పనికి వస్తాయి అడగ క్యాంపింగ్లో మనకి. సరేనండి, రోడ్ ఎక్కుదాం. ఇప్పుడు దాకా మన కుందేళ్ళు పెట్రోల్ చూసాం కానీ ఏ ఏది వర్కౌట్ అవ్వాల. త్వరగా పోయి తిందాం. దోసకాయలు ఇంతకు మన తోటలో పోయి కోసుకొచ్చుకున్నాం అన్నమాట. ఇవి బాగుంటాయి కరకరలాడతా. క్యాంపింగ్లో పోయి తిందాం. మా తమ్ముడు వెళ్ళిపోయారు. తెల్లదేందో తెలుసా మన బండి అది. అండి మనకి చేప చిక్కింది కదా, చేప శుభ్రం చేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం ఎగ్ నూడిల్స్తో పాటు టచింగ్కి ఇది కొరమైన చేప ఫ్రై. ఓకేనండి, లోనకి వచ్చేసేయండి, భోజనం చేద్దాం. ఓకేనండి, లోనకి అయితే వచ్చేసాను. కొంచెం దోమలు అక్కడక్కడ ఉండేమాట, నన్ను కదిలీకుండా ఎక్కరుసుకుని ఉండేమాట. సరేనా, మన అయితే ఫుల్ ఆకలి అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి పదొక పదకొండు అవుతుంది. మనం చేప ఫ్రై చేసుకున్నది అలానే ఇంకా నూడిల్స్ తినేద్దాం. ఓకేనా, దీంట్లో సర్వ్ చేసుకుందాం లేకపోతే దీంట్లో తినేద్దాం. మీకు చూపించలేదు కదా ఎలాగొచ్చింది అనేది.
అదిగోండి సూపర్గా వచ్చింది కదా. ఇలానే తినేద్దాం, దాంట్లో ఎందుకు మళ్ళీ కడగటం వేస్ట్. దాని టచింగ్కి చేప ముక్క సూపర్గా ఉంది. వేడి మీద ఉంటే బాగా తినే ఉంది. ఇప్పుడు ఒక పురుగు లేదు, ఒక దోమ లేదు, ఇంత మాత్రం తెగ వచ్చినాయి. ఇది కొత్త మనిషి కొత్త మనిషి వచ్చేసరికి ప పలకరించాలన్నట్టుగా వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు అలాంటివి ఏం లేదు, కాకుండా ఏదో చినుకులు పడ్డట్టు అనిపిస్తుంది. వాటర్ ఇయే ఉంది, సరిపోతుంది. ఓకేనండి, దోసకాయ తిందాం. అసలు చేదా పండు చూద్దాం. ఏదో నడుస్తున్నట్టు శబ్దం వస్తుంది. పచ్చి చేదు. మూడు ఉత్సాహం సర్వనాశనం అయినట్టు అనమాట చేదు. ఓకేనండి, శుభ్రం గుర్తు చేసుకొని ఒక పక్కగా అనేసి పనుకున్నాం. ఇంకా నాకు బైబిల్లో బాగా కీర్తనల గ్రంథం అంటే చాలా ఇష్టం. చూడండి, ఎమ్మండి వచ్చేసింది. కీర్తనల గ్రంథం ప్రథమ స్కందము. దుష్టుల ఆలోచన చొప్పక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల. ఈరోజు ఒకటో అధ్యాయం అయిపోయింది, రేపు రెండో అధ్యాయం కీర్తనలు.